ఏకనాథ్ షిండేలు నీ పార్టీలో ఉన్నారని బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. వెంకటరెడ్డి పోయి ఇప్పటికే నితిన్ గడ్కరీ చెవులో గుసగుస పెడుతుండంట, నేను వస్తా నేను వస్తా అని, నాకు ముఖ్యమంత్రి ఈండ్రి నేను వస్తా నేను వస్తా అంటుండంట. నీ పక్కనున్నారు డేంజర్ గాళ్ళు, మేము కాదు. మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ వేదిక ద్వారా, రేవంత్ రెడ్డి గారు మీరు ఐదేళ్ళు ఉండాలి ముఖ్యమంత్రిగా, ఐదేళ్లుండు, కానీ నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చినవో అవి అమలు చెయ్యి, చెయ్యకపోతే మాత్రం వదిలి పెట్టము అనే మాట కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దమ్ముంటే గా పని చేయి, రెండు లక్షల రుణమాఫీ చేయి. ఆడబిడ్డలకు చెప్పినావు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ ఇస్తా అన్నావు. ఎంతమంది ఉన్నారు తెలుసా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు? ఒక కోటి అరవై ఏడు లక్షల మంది ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తావా రెండు వేల ఐదు వందలని? దమ్ముంటే గా పని చేయి. రేవంత్ రెడ్డి గారు పదివేలను పదిహేను వేలు ఇస్తా అన్నావు, రైతు భరోసా అన్నావు, రైతులు ఎదురు చూస్తా ఉన్నారు. ఒక పట్టదారులకే కాదు కౌలు రైతులకు ఇస్తా అన్నావు, లక్షల మంది కౌలు రైతులు ఎదురు చూస్తున్నారు. కౌలు రైతులకే కాదు రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నావు, రైతు కూలీలు ఎదురు చూస్తున్నారు. చాతనైతే గా పని చేయి. ఆటో డ్రైవర్లకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నావు, వాళ్ళ కొంప ఊచుకున్నావు. ఆటో డ్రైవర్లు ఇలా రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. చేతనైతే నెలకు పదివేల రూపాయలు ఆటో డ్రైవర్లకి రోడ్డు మీద పడుతున్న కుటుంబాలను ఆదుకో గా పని చేయి. కేసీఆర్ ఒక ముసలాయనకే ఇస్తున్నాడు లేదా ముసలవ్వకే ఇస్తున్నాడు, నెలకు రెండు వేల రూపాయలే ఇస్తున్నాడు, నాకు ఓటేయండి, ముసలవ్వకు ముసలాయనకు ఇద్దరికి ఇస్తా నెలకు నాలుగు వేలు అన్నావు. దమ్ముంటే నెలకు ఎనిమిది వేల రూపాయలు ముసలవ్వకు ముసలయ్యకు ఇచ్చి చూపెట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఐదేండ్లుండు, నిక్షేపంగా ఉండు, మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మేము కూడా కోరుకుంటున్నాం, ఈ పొంకనాల పోతిరెడ్డి గారి మాటలు ఏవైతే నమ్మి ప్రజలు మోసపోయినరో, ఈ పొంకనాలిని ఏదైతే ఆగమైనరో nalgonda జిల్లాలో ప్రజలే నిజం తెలుసుకోవాలి. ఎందుకంటే నిజం నిలకడ మీదనే తెలుస్తుంది. ఎవలేందో ప్రజలకు కూడా అర్థం కావాలా. మాకేం తొందర లేదు. ఇదే తెలంగాణ ప్రజలు మా మీద ప్రేమతో దయతో పదేండ్లు మాకు అవకాశం ఇచ్చినారు. ఇస్తే ఇదే nalgondaలో మూడు మెడికల్ కాలేజీలు పెట్టుకున్నాం. దామెరచెర్లలో జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో భారతదేశంలోనే అతి పెద్దదైన విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని కట్టుకుంటా ఉన్నాం. అద్భుతంగా nalgonda పట్టణాన్ని మార్చుకున్నాం, మిర్యాలగూడ డెవలప్మెంట్ చేసుకున్నాం, ప్రతి మున్సిపాలిటీని ప్రతి పల్లెను అపురూపంగా అభివృద్ధి చేసి చూపెట్టినాం. nalgonda జిల్లాను మొత్తం భారతదేశంలోనే వరి పండించే విషయంలో నెంబర్ వన్ జిల్లాగా చేసుకున్నాం. ఫ్లోరోసిస్ ను అనే భూతాన్ని మీరు పెంచి పోషిస్తే దాన్ని తరిమి కొట్టినాం. ఇవాళ జిల్లాలో ప్రతి రంగంలో విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఏ రంగమైనా తీసుకో, సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు, పదేండ్ల కెసిఆర్ పాలన ఒక స్వర్ణయుగం అనే మాట తీసుకొచ్చినాం. కానీ మోసపోయి ప్రజలు ఓట్లేస్తే మేము కూడా సరిగ్గా ప్రజలకు చెప్పకపోతే కొంత మోసం జరిగింది.